Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక రైతు బంధు పథకాన్ని పూర్తిగా రద్దు చేసి మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకురాబోతోందండి. ఇక ఈ రైతు భరోసా పథకం ద్వారా దాదాపు రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేసేదండి. ఇక రైతు బంధు పంపిణీ కూడా పూర్తి చేసింది. నిన్నటి వరకు కూడా ఐదు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక రైతు బంధు పంపిణీ పూర్తిగా రద్దు అయిపోయిందండి. ఇక తాజాగా మనకు రైతు భరోసా అనే పథకాన్ని అయితే అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే వానాకాలం సీజన్ నుంచి కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి రైతు కొద్ది కూడా కేవలం ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తారటండి. కేవలం ఐదు ఎకరాల లోపు చిన్న సన్నకారు రైతులకైతే డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఐదు ఎకరాల లోపు వారికి రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేస్తారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఏడు వేల ఐదు వందల రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.